డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ఆధ్వర్యంలో సుమారు రెండు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి బీమా చెక్కులు అందించిన ఘనత పి గన్నవరం నియోజకవర్గానికి దక్కుతుందని శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ తెలిపారు. కూటమి నాయకులతో కలిసి బీమా చెక్కులను నియోజకవర్గ లబ్ధిదారులకు గన్నవరం నియోజకవర్గ క్యాంప్ కార్యాలయం వద్ద అందజేశారు. నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా పేద, బడుగు, బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఆదరిస్తూ ప్రతి ఒక్కరికి మేలు చేస్తున్న ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణకు నియోజకవర్గం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సిరిగినీడి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ పంపిణీ కార్యక్రమంలో నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వివిధ బాధిత కుటుంబాలకు చెక్ని చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
అడగటం పేరేది చెప్పి మేము హాస్పిటల్లో జాయిన్ చెక్కులు కావాలి.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల క్షేమం కోరి ప్రభుత్వం తీసుకున్నటువంటి సత్వర నిర్ణయంలో భాగంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైతే హాస్పిటల్లో వైద్యం చేయించుకుని వారు తమ హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం వారు పెట్టినటువంటి అమౌంట్లు బాధిత కుటుంబాలకి రిలీఫ్గా సీఎం గారి నిధి నుండి ఇప్పించడం జరుగుతుంది.
మీరు కూడా అడగడం లేదండి, మీ పేరు అది
ఆ క్రమంలోనే ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు అంటే పన్నెండు నెలల వ్యవధిలో ఇంచుమించు పదమూడు సార్లు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
మీ పేరు
ఈ పదమూడు సార్లు చెక్కులు పంపిణీ విషయంలో ఇంచుమించు టూ క్రోర్స్ రూపీస్ ఈ బాధిత కుటుంబాలకి అందజేశామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్తారా? మీరు చెప్పారు లబ్ధిదారు
ఎందుకనంటే
లబ్ధిదారులు చెప్పాలి.
ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకురాలైనటువంటి పురంధేశ్వరి గారు, ఈ ముగ్గురు కూటమి ప్రభుత్వం తరఫున ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోరి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పటికప్పుడు
ఇండివిజువల్ అమ్మా, లబ్ధిదారు ఏ విషయంగా చెక్ ఇచ్చారు అనేది మైక్ పెట్టుకుని చెప్పాను. ఏం భయపడిపోతామండి? ఇక్కడ ఇక్కడ
ఇక్కడనే
అన్ని విధాల సంక్షేమం అండ్ అభివృద్ధి రెండు విషయాలను కూడా రెండు కళ్ళుగా భావించి చేస్తున్నటువంటి
ఆ ధైర్యం ఈ రోజు ఎమ్మెల్యే గారి ద్వారా
మీరు చెప్తారండి,
ప్రభుత్వం యొక్క
మీరు చెప్తారా?
మీరు చెప్పింది
ఆయన ముందు మీ పేరు అది చెప్పి నాకు అనారోగ్యం నిమిత్తం పలానా హాస్పిటల్ అడ్మిట్ చేశాను, దాని నిమిత్తం ఖర్చు అవుతా ఈ రోజు సీఎం ఫండ్ నుంచి మా ఎమ్మెల్యే గారైనా సత్యనారాయణ గారి ద్వారా ఇంత చెక్ అమౌంట్ అనేది నాకు అందుకు చాలా సంతోషిస్తున్నాను.
సహాయాన్ని ఈ ప్రజలందరూ గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ వ్యవహారం ఉందో దాంట్లో ప్రత్యేకించి మా నియోజకవర్గం నుంచి ఎప్పటికప్పుడు సత్వరమే ఆ ప్రాసెస్ చేస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకి
అలాగే ధన్యవాదాలు తెలియజేస్తాను. సింపుల్ గా మీ పేరు అది అలా
మీరు పక్క నుంచి చెప్పించింది నేను చెప్.
చాలా త్వరలో చెక్కులు అందేటట్లు చేస్తున్నామని ఈ సందర్భంగా మా నియోజక ప్రజలందరూ కూడా మేము రుణపడి ఉన్నామని, వారు మమ్మల్ని ఏ విధంగా అయితే ఈ నియోజకవర్గానికి ఎన్నుకున్నారో దానికి తదనుగుణంగానే వారికి ఈ సర్వీసెస్ చేయడం జరుగుతుంది.
నువ్వు పట్టుకోవాలి, నువ్వు పట్టుకుంటే పట్టుకోరా, ఇలా నిలబెట్టి పట్టుకోవాలి. చెప్పు తల్లి, మామూలుగా నువ్వు ఇంకెవరికైనా హాస్పిటల్కి వెళ్ళారు రారేమో ఆవిడ అంతే.
వారికి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.